Delhi liquor scam లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kavithaను మూడు రోజులు సీబీఐ కస్టడీకి అనుమతిస్తూ rouse avenue court తీర్పు వెల్లడించింది. ఏప్రిల్ పదిహేను వరకు kavithaను సీబీఐ కస్టడీకి అప్పగించింది కోర్టు. సీబీఐ ఐదు రోజుల కస్టడీని కోరింది, కానీ కోర్టు మూడు రోజుల కస్టడీకి మాత్రమే అనుమతించింది. రౌజ్ అవెన్యూ కోర్టులో పదకొండు పేజీలతో కస్టడీ పిటిషన్ దాఖలు చేసింది సీబీఐ. ఢిల్లీ liquor scam లో kavitha కీలక సూత్రధారి అని పేర్కొంది. అప్రూవర్ మాగుంట శరత్ చంద్ర సెక్షన్ నూట అరవై ఒకటి, నూట అరవై నాలుగు ప్రకారం kavitha పాత్రపై వాంగ్మూలం ఇచ్చారని స్పష్టం చేసింది. kavitha ఇప్పటి వరకు దర్యాప్తునకు సహకరించలేదని, డబ్బు కోసం kavitha శరత్ చంద్రారెడ్డిని బెదిరించారని పేర్కొంది. ఆప్ పార్టీకి kavitha వంద కోట్ల ముడుపులు చెల్లించారని ఆరోపించింది. ఈ నెల ఆరున కోర్టు అనుమతితో తీహార్ జైల్లో kavithaను ప్రశ్నించిన సీబీఐ అధికారులు గురువారం ఆమెను అరెస్టు ఈ రోజు ఉదయం కోర్టులో హాజరుపరిచారు. ఆమె కస్టడీని ఇప్పటికే మూడు సార్లు పొడిగించింది కోర్టు. kavitha రెగ్యులర్ బెయిల్ పిటిషన్పై ఈ నెల పదహారున విచారణ జరగనుంది.